హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఈ రోజు మీ ఉదయం, మీ రాత్రి, మీ సాయంత్రం, మీ మధ్యాహ్నం అన్ని సంతోషంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుణ్ణి కూడా కోరుతున్నానండి. నిన్న ఒక దగ్గరికి వెళ్ళాను అని చెప్పాను కదా, కామెంట్ చేస్తారని చూశాను, బట్ ఎవరు కామెంట్ చేయలేదు, నేనే చెప్పేస్తున్నాను. ఇంకా నిన్న మేమైతే అన్నారం వెళ్ళాము. మా ఆడబిడ్డ వాళ్ళకు మొక్కు ఉందని చెప్పి వాళ్ళు పిలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళామన్నమాట. పొద్దు పొద్దుగాలనే ఇంటికాడ పనంతా తీర్చేసుకున్నాం అబ్బా. ఇక తొందరనే బయటికి వెళ్ళిపోవాలని చెప్పి 7:30కి అట్లా బయటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి 8:30 9 అట్లా అయింది. పొద్దున్నే లేసినందుకో ఏమో ఫుల్ ఎలకలు పరిగెడుతున్నాయి కడుపులో, అసలు ఫుల్ యుద్ధాలే జరిగిపోతున్నాయి. అబ్బా అబ్బా అబ్బా, ఆకలి కాకపోతే ఆకలి అవుతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా అయితే చేసేస్తున్నా నేను. ఏంటక్కో పోయేటప్పుడు చాలా మంది పోయారు, కొంతమంది అవుపిస్తున్నారు, మిగతా వాళ్ళు ఎడిపోయారు అని అంటారు కావచ్చు. మేమైతే ఇక్కడ ఉప్మా చేస్తున్నాం. బావ వాళ్ళు ఇట్లా వాళ్ళందరూ కలిసి అయితే మొక్కుల అంటే ఫస్ట్ గొర్రెని కట్ చేసుకుని వచ్చిన తర్వాతే మొక్కుల పేపడానికి అయితే వెళ్తారనమాట. అందుకే కట్ చేయించుకుని వద్దామని చెప్పి దేవుని దగ్గరికి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ లోపు ఈ ఉప్మా చేసి పెడితే బావ ఆకలికి అస్సలే ఆగడు. ఉప్మా లేట్ అయిందంటే పెద్ద చిరుబుర్లు ఆడి ఆ ఫైర్ అంతా నా మీద ఎక్కడ తిత్తాడన్న భయంతో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉప్మా చేసేస్తున్నానబ్బా. ఇక ఎక్కడికి వెళ్ళినా కడుపులో గింతంత ఉప్మా పడిందంటే చల్లగా కడుపులోకి వసేపటి దాకా ఉంటుంది అబ్బా. ఇక అన్నం కూర అయ్యి తినేసరికి కొద్దిగా ఎలుకలు అనేవి చల్లబడతాయని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా చేసేసి అందరం తింటున్నాం.